idtv మన ఉనికి మన వాణి.
Hi viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు. రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చినాయి. తీవ్రవాద దాడి పైన ముందు అన్నట్టుగా జరుగుతుంది. దీంట్లో విఫలమౌరయ్యారు, దీంట్లో ప్రమేయం ఎవరిది, అసలు ప్రతిపక్షాల వాదన ఏంటి, సెంటర్లో జరుగుతున్న రాజకీయాల విశ్లేషకులు ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడడానికి మనతోటి Congress official spokesperson Manavatha Roy గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఈ రెండు రోజుల క్రిందట దేశంలో ఒకటి ఊహించలేని ఘటన, దాని గురించి ఆలోచిస్తే కూడా భయం వేసే సిచ్యువేషన్ జరిగింది. దీని వెనకాల ఎవరిదన్నా వైఫల్యం జరగడం వల్లనే జరిగిందంటారా? దీంట్లో తప్పు ఎవరిది?
సరే, ఇప్పుడు తప్పెవరిది, శిక్ష ఎవరికి, తప్పు ఎవరి వల్ల జరిగింది అనే కన్నా ఉగ్రవాదుల్ని దేశం నుంచి తరిమివేసే విషయంలో రాజకీయ పార్టీలు, భారతదేశ ప్రజలందరూ ఏకం కావాలి. ఎవడన్నా వాని ఆచూకీ, వాని కదలికలు అనుమానాస్పదం అనిపిస్తే తప్పకుండా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఇప్పుడు బంగ్లాదేశీడా లేకపోతే పిఓకే ప్రాంతం కూడా పాకిస్తాన్ కూడా అనేది సమాచారం ఎవరైనా హిందూ అయినా ముస్లిం అయినా ఎవరైనా సమాచారం ఇచ్చి ఉగ్రవాదాన్ని భారతదేశం నుంచి తరిమి కొట్టాలి. అందులో పౌరులపై, ప్రభుత్వాలపైనే కాదు, పౌరులపైన కూడా ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. మనం ఆశ్రయం ఇస్తేనే కదా వాడు ఇక్కడ దొరబడేది, మనం ఆశ్రయం ఇవ్వకపోతే వాడు రాడు కదా.
అవును, రాడు.
కాబట్టి మనం ఏదో రకంగా లోబరుచుకుంటాడు, ఆర్థికంగా డబ్బులు ఇచ్చినో లేకపోతే మతం పేరు చెప్పు ఏదో రకంగా లోబరుచుకునే ప్రయత్నాలు, ఆ ప్రయత్నాల్లో మనం పడద్దు. కాబట్టి ఇలా ముస్లిమ్స్ కూడా దేశం మొత్తం కూడా ఎట్లా మాట్లాడతారంటే ఉగ్రవాదం తరిమి కొడదాం అంటే అక్కడ పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళు దాడి చేశారు, కానీ మిగతా ముస్లిమ్స్ సంబంధం లేదు. మిగతా ముస్లిమ్స్లో మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు, చెడ్డవాళ్ళు కొద్ది మంది ఉన్నారు. అదేవిధంగా హిందూ మతంలో కూడా చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ అదే ఉగ్రవాదానికి పాల్పడింది, రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఏడుగురు చనిపోయారు. వాళ్ళు ఏదో చేశారని మనం అదే దుశ్చర్యకు పాల్పడితే అది తప్పిదం. ఏ ధర్మశాస్త్రాలు పురాణాలు ఏవి కూడా ఒప్పుకోవు. కాబట్టి నేను ఏమంటానంటే మొన్న పహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోవటం చాలా బాధ వేసింది. ఇది నిజంగా పిరికి పంద చర్య. దేశాన్ని ఎదుర్కొనలేక దేశ పౌరుల యొక్క ప్రాణాలు తీశారని చెప్పుకోవచ్చు. దీనిలో పాకిస్తాన్ హస్తం ఉంది. పాకిస్తానే హస్తం ఉంది కాబట్టి అంత ఆ ధైర్యంతో వాళ్ళు నిధులు ఆయుధాలు సమకూరిస్తే వాళ్ళు వచ్చారు. కాబట్టి తప్పకుండా పాకిస్తాన్కు మనం బుద్ధి చెప్పాల్సిందే. అందుకే రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు మీటింగ్ పెట్టి ముక్త కంఠంతో పాకిస్తాన్ పైన ఉగ్రవాదం పైన ఏ చర్య తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం, మీకు సహకరించడానికి అన్నారు. కాకపోతే దీన్ని జరిగేటప్పుడు మనం చర్చించుకోవాలి. కొన్ని వైఫల్యాలు కూడా మనం,
అంటే వైఫల్యం లేకుండా ముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేయడం వల్లనే ఇది జరిగింది అని చెప్పేసి పర్టికులర్గా మాట్లాడింది.
అదే ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎత్తేసారు, భద్రతను కుదించారు, నిఘాను కుదించారు. అంతకుముందు త్రీ సెవెంటీ ఉంటే పటిష్టంగా ఉండేది, జాగ్రత్తగా.
కానీ అప్పటిదాకా భారతీయులు అక్కడికి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు కదన్నా.
ఇప్పటికు
ఇప్పుడు టూరిస్టులు చూసుకుంటే
అదే కదా, ఇప్పుడు ప్రజలకు ఏం చేశారు? ఉగ్రవాదాన్ని అంతం చేసినాం, ఉగ్రవాదం అనేది లేదు, ఉగ్రవాదం రాదు అని అంటే నమ్మి హిందువులు పోయారు. అక్కడ పర్యాటకులు, హిందువులు పర్యాటకులు పోయారు. చక్కగా మినీ స్విట్జర్లాండ్లో ఆనందంగా గడుపుతున్న క్షణంలో ఈ దుర్ఘటన జరిగింది. మరి ఈ దుర్ఘటన జరిగేటప్పుడు ఏడుగురు ఐదుగురు పోలీస్ దుస్తుల్లో వచ్చారు. మరి పోలీస్ దుస్తుల్లో వచ్చి అమాయకమైనటువంటి పర్యాటకులపై కాల్పులు జరుగుతుంటే ఎదురు కాల్పులు జరిపే భద్రతా సిబ్బంది ఎడిపోయారంట. కంటికి రెప్పలా కాపాడుకోవాలి కదా. Jammu & Kashmir అనేది కూడా ఎప్పుడు కూడా సమస్యాత్మక ప్రాంతం. సమస్యాత్మక ప్రాంతంలో పర్యాటకులు వచ్చే ప్రాంతంలో గస్తీ ఉండాలి కదా.
ఉండాలి.
మరి గస్తీ లేకపోవడం ఎవరు తప్పిదాం అది చెప్పండి? ప్రభుత్వ వైఫల్యం అది ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే జనరల్ మే మేజర్ బక్షి గారు, మాజీ మేయర్ జనరల్ మే బక్షి గారు ఏం చెప్పారంటే, మాజీ మేయర్ ఆయన, బి బీజేపీ ప్రభుత్వం పిసినారితనంగా వ్యవహరిస్తుంది, డబ్బుల కోసం కక్కుర్తపడి సైనిక నియామకాలు జరపట్లేదు, ఒక లక్ష ఎనభై వేల త్రివిధ దళాల్లో ఒక లక్ష ఎనభై వేల ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను పూర్తి చేసినట్లయితే ఇలా భద్రత మొత్తం కూడా ఉండేదే, జమ్మూ కాశ్మీర్లో ఈ సంఘటన జరగకపోయేదే, ఒక తుపాకీ వెళ్తే పది తుపాకీలు ఎదురుకాల్పులు జరిపేవే, పారిపోయేవాళ్లే, ప్రాణ నష్టం జరిగేది కాదనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి సరే, ఈ తప్పిదం జరిగినా, ఇది నిఘా వైఫల్యమైనా భద్రతా దళాల వైఫల్యమైనా బరాబర్ ప్రతీకారం తీర్చుకోవాల్సింది. ఇరవై ఇరవై ఆరు ప్రాణాలకు పాకిస్తాన్ యొక్క వాళ్ళ యొక్క ప్రాణాలు, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వంద మంది ఉగ్రవాదులను చంపాల్సిందే, అంతకన్నా ఎక్కువ మంది చంపాల్సిందే. ఇంకొక అంశం ఏంటంటే మనం నక్సలిజం అని ఇక్కడ ఇక్కడ దృష్టి పెడతాం, వాళ్ళు ఏరిపారేస్తాం, తరిమి కొడతాం ఇట్లనే అంటున్నారు, ఏరిపారేస్తాం అంటున్నారు. నక్సలిజం కన్నా ప్రమాదకరం ఉగ్రవాదం, అణుబాంబు కన్నా ప్రమాదకరం.
నక్సల్స్
వాళ్ళు ఎవరిని అంటే వాళ్ళు ఓన్లీ లేకుండా వాళ్ళకి ఏదన్నా ఎదురుకాల్పులు అయితే పోలీసులు వాళ్ళ మధ్య ప్రజల జోలికి రారు, అంత అడుగులు రారు.
రారు, రారు ప్రజల కోసం మనం పనిచేసే పనిచేయ
పర్యాటకులు ఆ ప్రజల కోసం వాళ్ళు పనిచేస్తారు. మరి అమిత్ షా ఇలా బలగాల మొత్తాన్ని ఈ కర్రె కర్రెగుట్టల్లోనో పెట్టి ఆ మూడు వేల మందిని మావోయిస్టులు ముట్టడించడం, వాళ్ళని చంపే ప్రయత్నం చేయటం బదులు నిజంగానే జమ్మూ కాశ్మీర్లో బర్ల భద్రతా బలగాలని తరలించినట్లయితే బాగుండేది. దృష్టి మొత్తం ఇక్కడ పెట్టడం వల్ల వీళ్ళు ఉగ్రవాదులు కాదు, మనుషులు చంపరు, ఎక్కడ బాంబులు పెట్టరు, ఏం చేయరు. హైదరాబాద్లో బాంబు పేర్లు జరిగినాయి, గతంలో దిల్సుఖ్ నగర్లో జరిగింది, ఇక్కడ మన కోటిలో జరిగింది, ఎంతో మంది చనిపోయారు. నక్సలైట్ అంటే బాంబులు పెట్టరు కదా. ఒకవేళ జరిగితే పోలీసులకు వాళ్ళ మధ్య హోరాహోరీ కాల్పుల్లో పోలీసులు వాళ్ళు చనిపోతారు, అంతే. ప్రజల జోలికి మాత్రం వాళ్ళు రారు. కాబట్టి ప్రభుత్వాలకు నా సూచన ఏంటంటే ముందు ఉగ్రవాదాన్ని తరిమి కొట్టండి. ఉగ్రవాదం అనేది అభివృద్ధికి ఆటంకం, నక్సలిజం ఇక్కడ ప్రమాదం కాదు. పోనీ వాళ్ళు ఏ విధంగా దారులు వేసుకోవాలి నక్సలిజాన్ని?
నక్సలైట్లు ఆయుధాలతో వాళ్ళు దొరికితే వాళ్ళని జైల్లో బంధించాలి. చట్ట ప్రకారం రాజ్యాంగం చెప్పింది అదే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో కానీ చట్టాలు కానీ, ఇప్పుడు భారత సంవిధానం కొత్త చట్టంలో కానీ ఇవన్నీ ఇవే ఉన్నాయి. నక్సలైట్లు దొరికారని కాల్చకండి. ఒకవేళ నక్సలైట్లు కూడా మనం చెప్తున్నాం, మీరు కూడా పోలీసులు ఎదురుపడితే పోలీసులు చంపకండి, చంపకండి, వదిలిపెట్టండి. వాళ్ళు మీ శత్రువులు కాదు. మీరు ప్రజల కోసం పనిచేస్తారు, వాళ్ళు భద్రత కోసం వాళ్ళు పనిచేస్తున్నారు. మీరు ప్రజల కోసమే, వాళ్ళు ప్రజల కోసమే. కాల్చుకోవటం ఎందుకు అంటున్నా? గతంలో లాగా వ్యవస్థలు లేవు, భూస్వామ్య వ్యవస్థలు, జాగీర్దారు, జమీందారులు, నియంతృత్వ వ్యవస్థలు లేవు. ఆ వ్యవస్థలు ఉన్నప్పుడు నక్సలైట్లు పనిచేశారు, పేద ప్రజలకు న్యాయం జరిగింది. ఇప్పుడు ఆ వ్యవస్థ మొత్తం అంతరించిపోయింది, ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడి ఏర్పడినప్పుడు కూడా మీరు ఆయుధాలు పట్టుకొని తుపాకీ రాజ్యం తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు, మీ ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అదంతా క్షేమకరం కాదు. ఎంతో మంది నక్సలైట్లు ఇలా పిట్టల్లా రాలిపోయారు. ఎందుకు? మీకన్నా అడవిలో ఉన్నారు మీరు, మీకు తిండి దొరక్క, తిప్పలు దొరక్క, నీళ్లు దొరక్క సగం మీరు అక్కడే అనారోగ్యానికి గురై మరణిస్తున్నారు. అట్లా కాదు, మీరు ఆయుధాలు వదిలిపెట్టండి, ప్రజాస్వామ్యంలో కూడా ఎన్నికల్లో పోటీ చేయండి అంటాను నేను. అదేవిధంగా పోలీసులు నక్సలైట్లు దొరికారు, వాళ్ళ కాలు చంపాలి, వాళ్ళు నిరాధారులు, నిస్సహాయులై ఉన్నారు, చేతులు ఎత్తేసారు, ఆయుధాలు వదిలిపెడతారు, అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టండి. మీరు నక్సలైట్లను మీరు లొంగిపోండి. ప్రజాస్వామ్యంలో రక్తపాతం లేకుండా మరి మీదైనటువంటి సమసమాజం తీసుకురండి, ఎన్నికల్లో పోటీ చేయండి. అంతేగాని ఈ దీనికి చర్మగీతం పాడాలి, ఏ దేశాలు కూడా దీన్ని ఒప్పుకోవు. కాబట్టి నక్సలైట్లు దొరికితే వాళ్ళని జైల్లో పెట్టండి ఆయుధాలు తీసుకొని, కానీ కాల్చకండి. ఒకవేళ పోలీసులు కనపడితే పోలీసులను కాల్చకండి. దయచేసి వాళ్ళని ఏదన్నా మాటలను లేకపోతే ఏదైనానో ఒక దెబ్బ కొట్టైనా వాళ్ళని వదిలిపెట్టగా చంపకండి. ఇది మంచిది కాదు. ఇద్దరు రెండు ఇద్దరికి కూడా ప్రాణాలు అని చెప్పి నేను వాళ్ళకి సూచన చేస్తాను.